హాయ్ ఫ్రెండ్స్, ఫ్రాక్ కుట్టడానికి మెజర్మెంట్స్ చెప్తున్నాను. బాడీ పొడవు 14 ఇంచులు, చెస్ట్ 9 ఇంచులు, తర్వాత 2 ఇంచులు ఖర్చు, నడుము 8.5, 2 ఇంచులు ఖర్చు. తర్వాత షోల్డర్ వచ్చి 7 ఇంచులు, 7లోను 3 ఇంచులు షోల్డర్ కోసం తీసుకున్నాను. మిగిలిన బ్యాలెన్స్ నెక్ విడ్త్ కోసం బోట్ నెక్ ఇది 4 ఇంచెస్ నెక్ డౌను, చంక్ వచ్చేసరికి పావు తక్కువ 7, 1 ఇంచు నెక్ ఆరం రౌండ్. ఈ విధంగా బాడీ పార్ట్ని కట్ చేసుకుని మెయిన్ పార్ట్ మీద పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు గేరా కోసం 25 ఇంచుల గేరా కోసం తీసుకున్నాను. 8 ఇంచులు కింద ఫిల్ట్స్ కోసం డబల్ తీసుకున్నాను. ఇప్పుడు ఫిల్ట్స్ కోసం రెండు వైపులా జిగ్ జగ్ చేస్తున్నాను. మిగిలిన క్లాత్ తోటి ఫ్రంట్ కూడా ఫిల్స్ పెడదామనేసి 4 ఇంచెస్ తీసుకుని కట్ చేశాను. దీన్ని కూడా 2 సైడ్స్ జిగ్ జగ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఫిల్స్ని కింద ఒక ఫిల్స్ని ఫోర్క్ తోటి ఫిల్ట్ పెట్టి దాన్ని మిడిల్లోకి మరలా ఫిల్ట్ పెట్టాను. అది చాలా అందంగా నీట్గా చిన్న చిన్నగా వస్తాయి. ఇట్లా సెట్ చేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ డిజైన్ కోసం కూడా ఫిల్స్ పెట్టాను, చిన్న చిన్నవి ముందుగానే తయారు చేసుకుని పెట్టుకోవాలి ఇవన్నీని. ఈలోపు మా పిల్లలు హడావిడి చేస్తున్నారు. రెడీ చేసి పెట్టుకున్నాను వీటి రెండింటిని. ఇప్పుడు బాడీ పార్ట్ని సేమ్ యాజ్ it is నా లైనింగ్ ఎట్లా అయితే ఉందో ఆ విధంగా నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. వేసినంతటిని కట్ చేసేసుకున్నాను. దీన్ని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి దాన్ని ఖర్చు వరకు ఫోల్డింగ్ చేసి మరలానే కట్ పెట్టుకుని టక్స్ వేసుకున్నాను. టక్స్ చాలా నీట్గా రావాలండి. హాఫ్ ఇంచ్లో వేసుకోవాలి. చివరికి పైకి వచ్చేసరికి సన్నగా రావాలి. చంక డౌన్ కూడా నేను తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్ని. బ్యాక్ పార్ట్ని చంక డౌన్ తీయకూడదు. ఒక క్లాత్ని, పింక్ కలర్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకనంటే పైపింగ్ వేద్దామనేసి.
క్రాస్గా కట్ చేసి మెయిన్ బాడీ పార్ట్కి పావు ఇంచులో జాయింట్ చేసుకుని థ్రెడ్ పైపింగ్ వేస్తున్నానండి నేను. థ్రెడ్ పైపింగ్ ఎట్లా వేయాలని అంటే చూడండి, ఎక్కడైతే స్టిచ్ చేసామో అక్కడ పెట్టుకుని మళ్ళీ లోపలికి మనం గట్టిగా ఈ క్లాత్ అనేది లాగుతూ ఉంటే చాలా సన్నగా అనేది వస్తుంది పైపింగ్. చాలా సింపుల్గా నీట్గా ఉండేలాగా ఫ్రాక్ చేద్దామని ఇంట్రెస్టింగ్తో చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, వెనకాల ఎక్కువ క్లాత్ ఉన్నదనుకోండి డబల్ ఫోల్డింగ్ వేసుకోండి, తక్కువ క్లాత్ ఉన్నదనుకోండి సింగిల్ ఫోల్డింగ్ సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫిల్స్ ఫ్రంట్ పార్ట్కి రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని మార్కింగ్ చేసుకుని సేమ్ యాజ్ it is షోల్డర్కి మిడిల్లో నుంచి ఆ మార్కింగ్ వరుసగా వచ్చేలాగా నీట్గా దాన్ని సెట్ చేసుకుంటున్నాను. మిగిలిన దాన్ని కట్ చేసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రంట్ పార్ట్కి ఎంత నీట్గా అందంగా ఉందో. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ని కూడా వేసి షోల్డర్స్ అనేవి ఫస్ట్ జాయింట్ చేసుకుంటున్నాను. ఈ సైడ్స్ ఉన్న వాటిని వేస్ట్ని కట్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర డబల్ ఫోల్డింగ్ డబల్ స్టిచ్ వేసుకోవాలి. పైన పీసులు అనేవి బయటకు రాకుండా ఉండడం కోసం పైన కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి బాడీ పార్ట్ అనేది రెడీ అయింది. హ్యాండ్స్ అయితే నేను రెడీ చేసుకుని ముందే ఉంచుకున్నాను డిజైన్ని. హ్యాండ్స్కి కూడా ఫ్రంట్ డౌన్ తీసాను నేను. నీట్గా స్టిచ్ చేసుకోవాలి బాడీ పార్ట్కి హ్యాండ్స్ని. చూడండి హ్యాండ్ ఎంత బాగుందో. ఇప్పుడు ఒక సైడ్ నాకు ముందుగానే ఫ్రంట్ సైడ్ ఫిల్స్ పెట్టుకునే వీలు ఉండేలాగా నేను ఒక సైడ్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. నేను ఎటువైపు అయితే ఫిల్స్ పెట్టాలో అటువైపుకి నాకు వీలుండే విధంగా నేను జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు గీరా పార్ట్ని ఉల్టా ఏది సీదా ఏది అనేది చూసుకుని, అంటే పైకి కిందకి ఏది అనేది చూసుకుని మనము మళ్ళీ ఫోర్క్తోనే పెడుతున్నాను నేను. ఈసారి ఫోర్క్తో ఫిల్ట్ పెడుతున్నాను కానీ దాన్ని మిడిల్లోకి మళ్ళీ ఫిల్ట్ ఫోల్డింగ్ చేయడం లేదు. ఎందుకనంటే పైన కుచ్చుళ్ళు కొంచెం పెద్దగా కనిపిస్తేనే బాగుంటాయి, కింద గేరా పార్ట్కి కింద ఫిల్స్ అవి చిన్నగా ఉండాలి. తర్వాత అది పెట్టేసిన తర్వాత లైనింగ్ కూడా లోపల సపరేట్గా ఫిల్స్ పెట్టుకుంటున్నాను. రెండు కలిపి పెట్టడం లేదండి, సపరేట్ సపరేట్గా ఉంటేనే ఆ ఫ్రాక్ చాలా బాగుంటుంది. తర్వాత చివరన ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా రెడీ చేశాను. ఇప్పుడు ఫిల్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఫ్రాక్కి చివర జాయింట్ చేస్తున్నాను నేను. నీట్గా జాయింట్ చేసుకోవాలి. చూడండి, కింద జాయింట్ చేస్తాను నేను. ఇప్పుడు రెండో వైపు కూడా సైడ్స్ ఏం చేస్తామంటే ముందు నడుము దగ్గర నుంచి కింద గేరా పార్ట్ని ఫస్ట్ జాయింట్ చేస్తాము. మెయిన్ పార్ట్ని ముందు జాయింట్ చేసుకుంటున్నాము. తర్వాత లైనింగ్ పార్ట్ని జాయింట్ చేసుకుంటాం. ఇది ఫస్ట్ జాయింట్ చేసుకున్న తర్వాత డబల్ ఫోల్డింగ్ వేసేస్తాం ఇలాగా, ఎందుకనంటే పీసులు బయటకు వస్తే అస్సలు బాగోదు. దీన్ని లోపలికి గెంటి తర్వాత లైనింగ్ పార్ట్ని సపరేట్గా జాయింట్ చేస్తూ ఉంటాము. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పైనుంచి హ్యాండ్ ఎంత ఉందో 6.5 ఉంది. 6.5కి మార్కింగ్ చేసుకుని ఆర్మ్ డౌన్ 8.5 ఉంది. అవి రెండిట్లని మార్కింగ్ చేసుకుని నడుము దగ్గర ఫిల్స్ ఎక్కడైతే పెట్టామో అక్కడ షేప్ ఇచ్చుకుంటాం, కొంచెం సైడ్కి లాగేసుకుంటామండి. 2-3 స్టిచ్చెస్ వేసుకుంటాము ఖర్చులు ఉండే విధంగా, షేపు సరిగా వచ్చే విధంగా నడుము దగ్గర ఒక స్టిచ్ లాగుతాము. చూడండి ఫ్రాక్ అదేవిధంగా రెండో సైడ్ కూడా వేసుకున్నాను. చూడండి ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, హ్యాండ్స్ ఇవన్నీ మా పాపకి వేసుకు చూసాను. చూడండి హ్యాండ్ అయితే సూపర్ ఉంది. అదిగోండి లుక్ చాలా బాగుంది కదా మా పాపకి. ఇదే విధంగా మీరు కుట్టాలనుకుంటే నా ఛానల్లోనూ ఇంకా ఇంకా మంచి వీడియోస్ అనేది మీకోసం చేస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.